హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వచ్చేసి మిగిలిపోయిన పెరుగు వేస్ట్ కాకుండా పెరుగుచారు లేదా కొంతమంది మజ్జిగ చారు అని కూడా అంటారు కదా, దాన్ని ఎలా సిద్ధం చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి మిగిలిపోయిన పెరుగు వేసుకొని ఎక్కడా ఉండలు లేకుండా ఇలాగ బీట్ చేసుకోవాలి. మీరు తినే టెక్స్చర్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవచ్చు. అంటే కొంతమంది పలచగా తింటారు కదా, దాన్ని బట్టి అనమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మూడు లేదా నాలుగు పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లాన్ని తీసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగులోకి తగినంత సాల్ట్ వేసుకొని ఇంకా ఈ పచ్చిమిర్చి మిశ్రమాన్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టుకొని పోపు సిద్ధం చేసుకొని ఒక నాలుగు వెల్లుల్లి రెమ్మలు ఇంకా రెండు ఎండుమిర్చి కూడా వేసుకొని ఇవి కొంచెం వేగాక ఇందులోకి పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసి లైట్గా వేయించుకోవాలండి, మరి ఎక్కువ వేయకూడదు. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఫైనల్గా ఇందులోకి మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న పెరుగు వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర తరుగు వేసుకుంటే ఎంతో టేస్టీగా మనకి పెరుగుచారు రెడీ.